నా పేరు నగేష్. నేను ప్రముఖ IT కంపెనీలో సాఫ్ట్వేర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఎంత కష్టపడి వర్క్ చేసినా తగిన గుర్తింపు రాలేదు. ఎందుకో తెలీదు, నేను నా భార్య చీటికి మాటికి గొడవ పడుతూ ఉండేవాళ్ళము. మనస్పార్థాలు పెరిగి పెద్ద మనుషుల పంచాయతీకి దారితీసింది. నా భార్య పిల్లలు నన్ను వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయారు. ఇలా నా జీవితంలో ఏదో తెలియని అసంతృప్తి, ఫిజికల్గా మెంటల్గా డిప్రెషన్కి గురయ్యాను. దీని నుంచి బయటపడటానికి యోగా, మెడిటేషన్ లాంటివి ఎన్నో ప్రయత్నించాను. కానీ ఎలాంటి ఫలితం లేదు. విదేశాల నుంచి వచ్చిన నా స్నేహితుడు నా పరిస్థితిని గమనించి వ్యసనాల నుండి బయటపడటానికి శ్రీ ఆంజనేయ శనిరక్ష యంత్రాన్ని తెప్పించిచ్చాడు. భక్తితో నేను శ్రీ ఆంజనేయ స్వామిని పూజించాను. మండలం రోజుల్లోనే ఈ వ్యసనాల నుండి బయటపడ్డాను. ఇప్పుడు నా భార్య కూడా తిరిగి వచ్చింది. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము. ఆఫీసులో నాకు ప్రమోషన్ కూడా వచ్చింది. ఇప్పుడు మా జీవితం ఆనందమయంగా ఉంది.
ఈ శ్రీ ఆంజనేయ శని రక్ష మరింకెందుకు ఆలస్యం? ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు ఫోన్ చేసి ఆర్డర్ చేసి తెప్పించుకోండి. ఈ శ్రీ ఆంజనేయ శని రక్ష కష్టాల నుంచి విముక్తి పొందండి.